హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతన్నలకైతే తీపి కబురు వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో దీని వెనకాల వచ్చేసి ఏముంది, అసలు మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి కారణం ఏందని ఇప్పటికే చాలా మంది రైతులైతే డౌట్లు అయితే ఉండవచ్చు. దాంతోపాటు ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే ఎలక్షన్స్ అయితే ఉన్నాయో మనకైతే సర్పంచ్ ఎలక్షన్స్, దాని కారణంగానే కొంతమంది రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తానని చెప్తున్నారు, అలా మాట్లాడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంట ఏక ముందు పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి ఎన్ని ఎకరాలకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి అనేది మనకైతే కొనసాగడం అయితే జరుగుతుందండి. ఈ నెల 17వ తారీఖు వరకు అయితే మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి అన్ని గ్రామానికి సంబంధించిన సర్పంచ్ ఎలక్షన్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో సర్పంచ్ ఎలక్షన్ కి వ్యతిరేకంగా రావద్దు, మళ్ళీ కాంగ్రెస్ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి రావాలంటే 6 గ్యారెంటీ పథకాలు ఏదైతే చెప్పారో అవన్నీ చేసుకుంటారో వస్తేనే మళ్ళీ ఇంకోసారి అవకాశం అయితే ఉంటుందని ఇప్పటికే కాంగ్రెస్ నేతలకైతే అర్థమైతే అయింది. కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు స్వయంగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా ఇది చాలా అంటే చాలా తీపి కబురు అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఈ డిసెంబర్ నెలలో వచ్చేసి యాసంగి పంట వేయడానికి అయితే రైతులైతే సిద్ధమైతే అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే విత్తనాల కోసం ముందుగానే చూస్తున్నారో వాళ్ళకైతే ఎకరానికి 6,000 రూపాయలు గతంలో అయితే ఇచ్చారు కదా. సో ఈసారి 7,500 రూపాయలు ఇస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇవి కూడా విత్తనాలు కొనుగోలు చేయడానికి అయితే ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా 72 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో ఈ 72 లక్షల మంది రైతుల ఖాతాలో ఇప్పటి నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మరి ఏ డేట్కి వస్తుందని మీకు అయితే డౌట్ అయితే రావచ్చు. ఈ నెల 17వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, అవి అవ్వగానే 18వ తారీఖు ఉదయం నుంచి 7 గంటల నుంచి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అది కూడా డిసెంబర్ 29వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారిగా 1 నుంచి 10 ఎకరాలు కలిగిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ఈ రోజు మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కనుక ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కాస్త గతంలో ఆగి ఉంటాయి కదా పెండింగ్ డబ్బులు, ఆ డబ్బులు మళ్ళీ ఇప్పుడు పంట పెట్టుబడి సాయం కింద ముందుగా ఇచ్చే డబ్బులు అవన్నీ కలిపి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇది తీపి కబురు అయితే అనుకోవచ్చు. సో ఈ నెల 18వ తారీఖున మనకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి గత నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి నేరుగా అయితే వచ్చేస్తాయి. ఈ మధ్య కాలంలో ఎవరైతే పాస్ పుస్తకాలు వచ్చాయి వాళ్ళకి కొంచెం ఇటు అటు సమయం ఆలస్యం అయితే ఉంటుంది. కానీ హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాత్రం చెప్పడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది కాబట్టి మన ఛానల్ అనేది డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.